రాజమండ్రి రాజమండ్రి పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. రాజమండ్రి పట్టణ పాస్టర్స్ ఫెలోషిప్ సారథ్యంలో పరిశుద్ధాత్మ పెంతెకోస్తు అభిషేక పండుగ జరుగుతున్నది. ఆదివారం మే పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఈ ఆరాధన జరుగుతుంది. స్థలం చర్చ్ ఆఫ్ షాలోమ్ మందిర ప్రాంగణంలో ఈ ఆరాధన జరుగుతుంది. ఏవిఏ రోడ్, రాజమండ్రి. ఈ ఆరాధనలో, ఈ సభలో దేవుని వాక్యాన్ని అందించడానికి నేను వస్తున్నాను. కనుక ఒకవేళ ఈ ఆరాధనకు మీరు కూడా రావాలని ఆశించినట్లయితే రండి. దేవుని ఆత్మకార్యాలు చూస్తారు. పరిశుద్ధాత్మ పొందుకోవాలని ఆశ ఉన్నదా? పరిశుద్ధాత్మ భాషలతో ఆరాధించాలని ఆశ కలిగి ఉన్నారా? అయితే రండి, దేవుని బలమైన కార్యాలు పొందుకోవచ్చు. అలనాటి అపోస్తుల కాలంలో జరిగిన అద్భుతాలు ఈ ఆరాధనలు జరుగుతున్నాయి. రండి, పాల్గొనండి. దేవుని
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మరి ప్రతి ఉదయం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి, మీరు ఎంతగానో ప్రోత్సాహపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి మీరు దీవించబడటం మాత్రమే కాదు కానీ అనేక మందికి మీరు దీవెనకరంగా మార్చబడులాగున ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ పిల్లలారా, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మనల్ని బలపరచాలని మన కొరకు శ్రేష్టమైన వాగ్దానం తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పన్నెండవ వచన చివరి భాగాన్ని చదువుకుందాం. వారిక నిన్నటికి కృషింపక నీళ్లు పారు తోటవలే నుందురు. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానం అండి. ప్రభు అంటున్నారు, మీరిక ఎన్నడూ కృషింపక నీళ్లు పారే తోటవలే మీరు ఉంటారు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని పిల్లలారా, మీ కుటుంబంలో వచ్చే సమస్యలను బట్టి, మీ కుటుంబంలో ఉన్న అప్పు బాధలను బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి ఒకవేళ కృషించిపోయి ఉన్నారా?
మీ బిడ్డల జీవితాలు ఒకవేళ చెదిరిపోయి ఉండడాన్ని బట్టి ఒకవేళ కృషించిపోయి ఉన్నారా? మీ బిడ్డల యొక్క జీవితాల్లో వివాహాలు కాక, మరి వారు ఎంతగానో చదువుకున్న ఉద్యోగాలు రాక, ఇక వారి జీవితాలు అంతేనేమో, మరి వారి జీవితాలు ఆశీర్వదించబడవేమోనని ఒకవేళ కృషించిపోతున్నారా వారిని చూస్తూ? ప్రియ బిడ్డ, మరి నీకు నీ కుటుంబంలో ఉన్న, నీ శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని బట్టి ఒకవేళ కృంగిపోయి ఉన్నావా, కృషించిపోయి ఉన్నావా? నా జీవితం ఇంతేనేమో, ఈ రోగంలో నేను చనిపోవాలేమో, ఇక ఎన్నో మెడిసిన్స్ వేసుకున్నా నాకు స్వస్థత రావట్లేదు, ఇక నేను చనిపోతానేమో, నా బ్రతికింతేనా ప్రభువా అని ఒకవేళ కృషించిపోతున్నావా? ప్రియ పిల్లలారా, జీవితంలో వచ్చే ఎన్నో భయంకరమైన శ్రమలు, శ్రమ వెంబడి శ్రమ, శ్రమ వెంబడి శ్రమ, ఒకవేళ నీ పైన దాడి చేస్తూ ఉంటే అవన్నీ తట్టుకోలేక ఏంటయ్యా నా జీవితం ఎలా అయిపోయిందని ఒకవేళ కృషించిపోతున్నావా? నీ దీన పరిస్థితులను చూసుకొని ఒకవేళ కృషించిపోతున్నావా? ఏంటయ్యా నాకంటే నాతో ఉన్న వారందరూ కూడా బాగున్నారు, మరి నా పరిస్థితులు ఏంటి ఇలా అయిపోయినాయి, నా ఈ జీవితం మారదేమో, నా పరిస్థితులకి మారవేమో అని ఒకవేళ కృషించిపోతున్నావా నీలో నీలో? ప్రియదేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు, ఇక నువ్వు కృషించే పని లేదు, ఇక నువ్వు కృషించొద్దు, ఎందుకంటే నిన్ను నేను నీళ్లు పారే తోట వలె చేస్తాను అంటున్నాడు ప్రభు. ఎంత చక్కటి మాట కదా ప్రియ దేవుని బిడ్డ. నీళ్లు పారే తోట మీరు చూసారా? మరి ఎలా ఉంటాయి? ఎప్పుడూ నీళ్లు పారే తోట ఎంతో పచ్చగా ఉంటుంది కదా. మరి తగిన కాలంలో అవి ఫలాలను ఇస్తూ ఉంటాయి, చక్కగా పుష్పిస్తూ ఉంటాయి, ఫలాలు వస్తూ ఉంటాయి, ఎంతో సమృద్ధి కనపడుతూ ఉంటుంది కదా. మరి ప్రభు నీ ప్రభు మాట్లాడుతున్నారు, ఏమని అంటున్నారంటే, నీతోనే కృషించిపోయావు కదా నీ సమస్యలను బట్టి, మరి ఎంతో వేదనలు ఉన్నావు కదా, నీతో ప్రభు మాట్లాడుతున్నారు, నువ్వు ఇక కృషించే పని లేదు, ఎందుకంటే నిన్ను నేను నీళ్లు పారే తోట వల్లే చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు బిడ్డ. అంటే నీ జీవితాన్ని పచ్చగా చేస్తానంటున్నాడు, అంటే నీ జీవితంలోకి సమృద్ధిని పంపబోతున్నా అని ప్రభు సెలవిస్తున్నారు. నువ్వు ఏ విషయం అయితే కృషించిపోతున్నావో, ఏ విషయంలోనైతే నువ్వు చింతపడుతున్నావో, దేవుడు అంటున్నాడు, నువ్వు ఇక కృషించొద్దు నాన్న, నిన్ను సమృద్ధితో నేను నింపబోతున్నాను. నీళ్లు పారే తోట ఎంత పచ్చగా ఉంటుందో, మరి మరి ఏ రీతిగా చిగురించి, ఏ రీతిగా పుష్పించి, ఏ రీతిగా ఫలిస్తుందో ఆ రీతిగా మీ జీవితాలను నేను చేస్తాను, మీ కుటుంబాలను చేస్తానని, మీ పరిస్థితులను చేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు.
మరి దేవుని మాట నమ్ముతున్నారు కదా, ఇంకా కృషించిపోవద్దండి. వేటి గురించి మీరు ఆలోచించొద్దు. వేటి ప ఎటువంటి పరిస్థితుల్లోనైనా మీరు ఇక కృషించిపోవడానికి వీల్లేదు. దేవుని మాటను పట్టుకుని ధైర్యంగా ఉండండి. ఆయన సమృద్ధి మీ కుటుంబాలకు రాబోతుంది. మిమ్మల్ని ఆయన నీళ్లు పారే తోట వల్ల వాళ్ళే చేయబోతున్నారు. మరి ఇంత చక్కటి వాగ్దానం ఇచ్చిన దేవునికి thanks చెప్పి మరి ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోనికి రిసీవ్ చేసుకోండి. దేవుని కృప మీకు మీ కుటుంబాలకు దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహాగణుడా, వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా, ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మేము యొక్క ఎన్నడూ కృషింపక నీళ్లు పారే తోట వలె మేము ఉంటామని మాకు వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. నాయనా ప్రభా, ఈ వాగ్దానము ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగా కానీ మేము ప్రార్థిస్తున్నాం ప్రభువానికే స్తోత్రాలు నాయనా. అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలందరి జీవితాన్ని మీరు ఆశీర్వదించయ్యా. అయ్యా, వారి కుటుంబంలో వచ్చే ప్రతి సమస్యను తొలగించమని ప్రార్థిస్తున్నాం. ఆర్థికంగా, కుటుంబ పరంగా, అయ్యా వ్యాపార పరంగా, నాయన ఉద్యోగ పరంగా, తండ్రి సేవాపరంగా, నాయన అన్ని రకాల వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. దేవానికే స్తోత్రాలు దేవా. యవ్వన పిల్లలకు అయ్యా కావలసిన చదువు, వారి చదువుల్లో ఉన్నతమైన కృప దయచేయండి. వారు నాయన చదువుకున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. వివాహం కావలసిన పిల్లలకు మంచి భాగస్వాములను దయచేయండి. అలాగే చెదరిపోయిన కుటుంబాలను కట్టండి ప్రభా. చెదరిపోయిన జీవితాలను స్థిరపరచండి అయ్యా. నీ బిడ్డల యొక్క ప్రభా నా తండ్రి నాయన కోర్టు కేసుల విషయంలో మీరు కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అలాగే ప్రభా నా తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించయ్యా. నూతనమైన దీవెనలతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అయ్యా, అలాగే సంవత్సర కాలమంతా నీ కృపలో నీ దయలో వారిని దీవించి నడిపించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధిని మా అందరితో ఉంచి నడిపించి మహిమ పొందుకునమని యేసయ్య నామం పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.